3 methodsలో మనము పెరుగుని తోడు పెట్టచ్చు. ఫస్ట్ మెథడ్ అయితే ఎండాకాలం. ఇలా పాలు గోరువెచ్చగా ఉన్నట్లు చూసుకోవాలి, మరీ ఎక్కువ వేడిగా ఉండకూడదు. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడు మనము పెరుగు పుల్లగా ఉన్నది కాకుండా ఫ్రెష్గా ఉన్న పెరుగుని ఈ మాత్రం తీసుకొని పాల మీద వేసుకోవాలి. నీగడ మీద కూడా వేస్తే నీగడ బాగా పేరవుతుంది. కానీ పాలలో డిప్ చేయడం మర్చిపోకండి హ్యాండ్ని. అప్పుడు డిప్ చేస్తే మనకి పెరుగు బాగా పేరుతుంది. తర్వాత సెకండ్ అంటే ఇంకొంచెం చలువు ఎక్కువ ఉన్నప్పుడు, ఎండాకాలం కాకుండా, అప్పుడు కొద్దిగా ఒట్టిమిరపకాయని లగ్గించి పాలలో పెడితే పెరుగు పేరవుతుంది. థర్డ్ మెథడ్ అంటే జనవరి ఆ టైంలో ఎక్కువ చలి ఉన్నప్పుడు మనము వాటర్ని ఒక 2 గ్లాస్ వరకు హీట్ చేసి ఒక గిన్నెలో దాని మీద ఒక మూత పెట్టేసి, అంటే స్టవ్ బంద్ చేయాలి. స్టవ్ బంద్ చేసి మూత పెట్టేసి మనం తోడు పెట్టిన గిన్నెని దీని మీద పెట్టి దానిపైన మనం ఒక క్లాత్ని కవర్ చేయాలి, లోపలికి చలువు పోకుండా. ఇలా కవర్ చేసిన తర్వాత దాని మీద మనము మూతని పెట్టి రాత్రి మొత్తం కదలనివ్వకుండా అలాగే వదిలేస్తే మార్నింగ్ కల్లా పెరుగు పర్ఫెక్ట్గా అనేది పేరవుతుంది. ఇప్పుడు నేను చూపించిన ప్రాసెస్ మొత్తం జనవరి ఫిబ్రవరి టైంలో ఎక్కువగా యూజ్ అవుతుంది, ఎందుకంటే చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి. చూడండి, పర్ఫెక్ట్గా పెరుగు అనేది పేరయ్యింది. ఇంకొక టిప్ ఏంటి అంటే పుల్లగా ఉన్న పెరుగు అయితే కొద్దిగా వేసుకోండి. ఇప్పుడు నేను వేసినంత కూడా వేయకూడదు. ఎక్కువ వేశారు అంటే పెరుగు పేరైన తరువాత పుల్లగా అనేది ఉంటుంది. కాబట్టి నేను వేసిన దాంట్లో సగమే వేసుకోండి పుల్ల పెరుగు అయితే. Thank you for watching.